హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇంకా బతుకమ్మ వీడియోస్ అయితే పెట్టాను కదండి లాస్ట్ వీడియోస్లో అయితే, ఇది పార్ట్ 3 అండి. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగినాయండి. మీరు పార్ట్ 1 పార్ట్ చూడండి, వాళ్ళైతే కంపల్సరీ చూడండి. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరం కలిసి ఇక్కడైతే ఆడుతున్నామండి. ఇంకా ఇది మా కాలనీ కార్నర్ టర్నింగ్లో పెట్టాము. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చూపించాను, అది మా ఇంటి ముందు ఇట్లా పెట్టయితే ఆడుకున్నాము. చూసావా, అందరం కొంచెం సేపు అయితే ఆడేసి ఇలా కోలలతో అయితే ఆడుకుంటున్నాం. చాలా మంచి జరుగుతుంది. ఇదైతే ఎంగిలి పూల బతుకమ్మ. నెక్స్ట్ డే అటుకుల బతుకమ్మ కూడా చేసాము. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాం. ముద్దబత్తు బతుకమ్మ, నాని బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, లాస్ట్కి సద్దుల బతుకమ్మ, అన్ని బతుకమ్మలు ఆడతారండి. ఇక్కడైతే సూపర్ అంటే సూపర్ జరుగుతుంది. అన్నీ మీకైతే మీకు చూడాలని అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి, కంపల్సరీ అయితే అప్లోడ్ చేస్తాను. ఎలా ఆడుతున్నారో అయితే చూడండి, చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు. ఇంకా పాటలు అయితే నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే పాటలు అప్లోడ్ చేయరాదు కదండి నాకైతే. ఇంకా జస్ట్ ఇలా అయితే అప్లోడ్ చేస్తున్నాను అందరు కోళ్ళతో అయితే. ఇంకా మేము వినాయక చవితి అప్పుడు ఆడినాం కదండి, అదే ఇంకా ప్రాక్టీస్ కూడా ఏం చేయలేము. డైరెక్ట్ ఇక్కడనే ఏ రోజు ఆ రోజు ప్రాక్టీస్ చేసి చూపించుకుంటే ఇట్లా ఆడేస్తున్నాము. చూడండి ఎంత మంచిగా బతుకమ్మలు చూడండి, అసలు పెద్ద బతుకమ్మ పండుగలాగా అనిపిస్తుంది కదండి. ఇంకా ఇది పిత్రమావాస్య రోజు బతుకమ్మలే అండి, అంటే ఎంగిలి పూల బతుకమ్మని. ఇంకా పెద్ద బతుకమ్మ రోజు చూపిస్తా అండి. మొత్తం చాలా నిండిపోతాయి. ఇంకా అందరం ఒకటే దగ్గర పెడతాం అయితే ఆ రోజు అయితే. అది ఇంకా దానికి మంచి ఏర్పాట్లు వేరే చేస్తారు. ఇలా మొత్తం ఇప్పుడు ఇవే కదా, ఇంకా అప్పుడైతే చాలా పెద్ద పెద్దగా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియో అయితే మీకు కంపల్సరీ మొత్తం చూపిస్తానండి, మేము ఏ విధంగా ఆడాము అన్నీ మీకైతే చూపిస్తాను. ప్లీజ్ అండి, మీకైతే ఈ వీడియోస్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేము కూడా కొన్ని కొన్ని పాటలు పాడుకుంటే మంచిగా అయితే ఆడుకున్నామండి. అందరూ ఇట్లా పాడతారు, మేమైతే ఇట్లా కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో, ఇలా చిన్న చిన్న అయితే పాడుకున్నామండి. కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసే ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చే ఉయ్యాలో, కన్నీళ్ళు దూసే ఉయ్యాలో, ఎందుకు సెలలా ఉయ్యాలో, ఏమి కష్టాలు ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళి వద్దాము ఉయ్యాలో, చెరిమి వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, పట్టమెంచ మీద ఉయ్యాలో, పౌలించిన మామగారు ఉయ్యాలో, మామ ఎన్న నచ్చిరి ఉయ్యాలో, మమ్మ పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, బావ పెద్ద బావ ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో, మమ్మ పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న అక్క ఉయ్యాలో మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో, మమ్మ పంపుతారా ఉయ్యాలో, నేనేరుగా నేనేరుగా ఉయ్యాలో, నీ భర్తని అడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో, మమ్మ పంపుతారా ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, పుట్టింటికి నీవు ఉయ్యాలో, శుభముగా పోయిరా ఉయ్యాలో, మెట్టింటికి నీవు ఉయ్యాలో, క్షేమముగా తిరిగిరా ఉయ్యాలో, మెట్టినింటికి నీవు ఉయ్యాలో, క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్న పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసే ఉయ్యాలో. ఎలా అనిపించిందండి పాట? అయితే బాగానే ఉందా? అంటే మరీ అంత బాగుందని నేనైతే ఏమని చెప్పలేను. అంటే ఓకే, ఎందుకంటే మనం ఓన్లీ 1 ఇయర్కి ఒకసారి ఇలా పాడతాము. పర్ఫెక్ట్ వచ్చిందో లేదో కానీ మా సైడ్ అయితే ఇలా అయితే పాడతాము. మీరు ఎలా పాడతారో నాకు తెలియదండి. ఇంకా నేను ఓన్గా అయితే మంచి నూనె పంచి ఇలానే పాడుతున్నాము, ఇలానే పాడేస్తాను. అందుకోసం మీకు నచ్చితే ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి, నచ్చకపోతే ప్లీజ్ కామెంట్ చేయకండి. ఇగో ఇలా అయితే ఆడుకుంటున్నామండి. ఇంకా చిన్న చిన్న సాంగ్స్ అయితే పాడుకున్నాం. జస్ట్ ఇది ఈ రోజు నేను ఈ పాట పాడాను. ఇంతకుముందు కూడా మీకు చూపించాను కదా, చిత్తూ చిత్తుల బొమ్మ పాడింది, అది కూడా చూపించాను కదండి. ఇలా అయితే ఇదైతే కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో అంటే ఇది చాలా ఫేమస్ కదండి చిన్నోని పంచి. ఇంకా ఈ పాట అయితే అందరం కలిసి పాడుకున్నాము. ఒకళ్ళు అంటే ఒకరైతే అన్నారు. ఇదిగా మంచిగా ఇలా ఆడుకుంటూ ఉన్నాము. చూసారా బతుకమ్మలు ఎంత నిండుగా ఉన్నాయి. అసలు పెద్ద బతుకమ్మ రోజు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి కదండి. అందరు చాలా మంచిగా పెద్ద చేశారండి. అసలు మా బతుకమ్మ చూసారే నేను ఇక్కడ తేలేను అన్నట్టు అనిపించిందండి. ఎందుకంటే నా బతుకమ్మని మా ఇంట్లోనే వేసానని చెప్పాను కదండి. ఇంకా ఇక్కడికి తీసుకొని రాలేదు పిల్లల్ని పట్టుకోనని. మీకు ఎలా అనిపిస్తుంది బతుకమ్మ? మీ వాళ్ళు కూడా ఇలానే చేసుకున్నారా? చేసుకుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా చాలా మంచి వీడియోస్ వస్తాయండి. అప్పటికి నా ఛానల్ని చూస్తూ ఉండండి. చూడని వాళ్ళకుంటే మిగతా వీడియోస్ కూడా చూడండి. బతుకమ్మ సంబరాలు చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసి ఇంకా వేరే వాళ్ళకు కూడా నా వీడియోని షేర్ చేయండి. అప్పుడే నా వీడియోస్ వాళ్ళ వరకు రీచ్ అవుతాయి కదండి. ఇంకా ప్లీజ్ అండి, ఇది ఏ ఊరో కూడా నాకు కామెంట్ చేయండి. అంటే నా వీడియోస్ ఏ ఊరి వరకు రీచ్ అవుతున్నాయో నాకు ఐడియా లేదు కదండి. మీరు ఇది చూసిన వాళ్ళు ఏ ఊరో ఉంటే నాకైతే ఆ ఊరిని ఏమైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఇదిగోండి ఇంకైతే అందరం ఆడుతున్నాము. ఇలా ఆడేసి లాస్ట్కి అయితే నిమజ్జనం చేసాము. ఇంకా నిమజ్జనం చేసిన వీడియోస్ అయితే అన్నీ అప్లోడ్ చేస్తానని మెల్లమెల్లగా ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే please subscribe my channel. Thank you అండి. బాయ్.